అందరికీ నమస్కారం. simha rasi వారు ఎంత పట్టని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఈ నెల వచ్చేటువంటి ఇరవై మూడవ తారీఖు simha rasi వారికి ఒక ఒక అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మీ జీవితంలో ఇటువంటి శుభవార్త, ఆనందభరవతమైనటువంటి వార్త ఈ జీవితంలో వినగరు. అటువంటి అదృష్టాన్ని పొందుకోవడమే కాదు, మంచి శుభవార్తను కూడా వినేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అయితే ఈ రాశి వారు ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, ఆ అదృష్టం ఏ విధంగా పట్టబోతుంది, అలాగే simha rasi వారు చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క simha rasi వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ. కొన్నిసార్లు వీరి యొక్క కోపమే వీరికి శాపంగా మారడం కాదు, వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మరింత ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క simha rasi వారి జాతకంలో త్వరలో జరగబోయేటువంటి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు ఇక మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం ఈ యొక్క simha rasi వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి ప్రస్తుతం శనిగ్రహ ప్రభావం కారణంగా గత కొన్ని నెలలుగా, గత కొన్ని రోజులుగా తీవ్రమైనటువంటి ఇక అనార్థాలు, లేనిపోని చికాకులు, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ఆస్తి తగాదాలు, కోర్టులో వివాదాలు, ఇటువంటి సమస్యలు వీరిని మరింత ఇబ్బందులు గురి చేయవచ్చు. అంతేకాదు మానసికంగా కుంగిపోవడం, మానసిక క్షోభతో ఇక ఆర్థికపరమైనటువంటి చిక్కుల్లో ఇరుక్కుపోవడం లాంటివి వీరిని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అటువంటి వాటి అన్నిటి నుంచి బయటపడాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక్క పరిహారం మాత్రమే. అలాగే ఈ రాశి వారు మర్చిపోకుండా చేయవలసినటువంటి పరిహారంతో పాటు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క రాశి వారి గోచార ఫలితం చూసుకున్నట్లయితే ప్రస్తుతం వీరి యొక్క ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు ఏమాత్రం బాగోలేదు. కాబట్టి శనిగ్రహ ప్రభావం అనేది మీపై భారీగా ఉండడం వల్ల ఆర్థికంగా తప్పబోతుంది. ముఖ్యంగా అర్ధాష్టమ శని అనేది మీకు కేవలం కొన్ని రోజుల్లో తొలగిపోబోతుంది. కేవలం ఐదు నుంచి పది రోజుల్లో ఈ యొక్క అర్ధాష్టమ శని పూర్తిగా తొలగిపోతుంది. అటువంటి అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. అర్ధాష్టమ శని అంటే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక ఏదో ఒక అపజయం కలగడం లేదా మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఇబ్బందులు కలగడం లాంటివి జరగవచ్చు. అటువంటి ఇబ్బందులు కలుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి రాశివారు ఎక్కడ ఉన్నా సరే చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయకపోతే ఇక అనారోగ్య సమస్యలు, కొంతమందికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబంలో ఇక గొడవలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు లేదా ఆస్తి తగాదాలు లాంటివి, సొంత సోదరి సోదరుమణులతో ఇక తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశాలుంటాయి.
అటువంటి ఇబ్బందులను ఈ యొక్క అర్ధాష్టమ శని అనేది ఇక ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అప్పుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవాలి అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై భారీగా ఉండాలి. కాబట్టి మీరు మర్చిపోకుండా పొద్దున్న సాయంత్రం ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అప్పుడే మీరు ఇక ఆనందపరమైనటువంటి ఇక జీవనాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే simha rasi వారు ఖచ్చితంగా ఇరవై మూడవ తేదీన మర్చిపోకుండా పొద్దున్నే అంటే పొద్దున్నే లేచి ఇక తల స్నానం చేసిన అనంతరం శివుని యొక్క పూజ చేయించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే అర్ధాష్టమ శని కూడా పూర్తి కావడంతో దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఇక కుదిరితే శనిగ్రహ పూజను కానీ లేదా నవగ్రహ శాంతి పూజను చేపించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. ఆరోగ్య, విద్య, అలాగే మీకు సంబంధించినటువంటి వ్యాపార విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఏ విషయాన్నైనా సరే వ్యక్తిగత విషయం కానీ లేదా మీకు వ్యాపార సంబంధమైనటువంటి సీక్రెట్ పరమైనటువంటి విషయాలు కానీ చాలా జాగ్రత్తగా గోప్యంగా ఉంచేటువంటి ప్రయత్నాలు చేయండి. అప్పుడే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు అద్భుతమైనటువంటి అవకాశాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క simha rasi వారు మర్చిపోకుండా ఇక మీరు నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ ఇరవై మూడో తారీఖు ఇక దానం చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పాటు మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక కుటుంబ సభ్యులు అలాగే కొంతమంది దగ్గరి బంధువులు మిమ్మల్ని కిందకి లాగాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని ఇక పేదరికంలోకి నెట్టాలనే ప్రయత్నాలు జరగవచ్చు. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేస్తేనే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మర్చిపోకుండా ఈ యొక్క ఫలితాలని చేసేటప్పుడు ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు, ఇంట్లో ఉండేటువంటి పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాలపై తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగం చేస్తున్న వారు స్థాన బదిలీలు ఇక చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ నెలలో చివరి వారంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అలాగే మీ యొక్క సహోద్యోగులతో కానీ లేదా మీ యొక్క పెద్దలతో కానీ ఇక మీ యొక్క ఉద్యోగ ఇక అధికారులతో పై అధికారులతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. వాటన్నిటి నుంచి చాకచక్యంగా బయటపడేటువంటి ప్రయత్నాలు ఈ రాశి వారు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టం చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఇరవై మూడవ తేదీన ఇక అనుకూలమైనటువంటి ఇక అవకాశాలు రాబోతున్నాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీరు ఇక మంచి విజయాన్ని పొందుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకుంటారనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు మీ ఇంట్లో వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం మీకు మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి ఇక అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వివరించేటువంటి అవకాశాలను ఇక ఎంచుకోండి. గత కొన్నేళ్లుగా మీరు పడుతున్నటువంటి ఇక ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీకు సంబంధించినటువంటి ఆస్తి తగాదాలు, రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వివాదాలు లేదా మీకు సంబంధించినటువంటి దగ్గర బంధువుల నుంచి భూ వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే త్వరలోనే సమసిపోయేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే simha rasi వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై మూడో తేదీన పసుపును కానీ లేదా కుంకుమను కానీ మీ ఇంట్లో ఉండేటువంటి ఏ వస్తువులను అప్పుగా కానీ లేదా ఇక బదులుగా కానీ ఎవరికి ఇచ్చేటువంటి ఇక ఇవ్వకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టమే కాదు, మీ ఇంట్లో ఉండేటువంటి మీ అదృష్టం వారికి వెళ్ళేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఇక చాకచక్యంగా వివరించండి. ఎవరికి కూడా ఇచ్చేటువంటి ప్రయత్నాలు అసలు చేయకూడదు ఈ రాశివారు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధించినటువంటి ఆస్తి వివరాలను కానీ లేదా మీ యొక్క సీక్రెట్లను కానీ ఎవరితో పంచుకునేటువంటి ప్రయత్నాలు చేయకూడదనేది మాత్రం మర్చిపోవద్దు. లలితా సహస్రనామాన్ని పొద్దున్న రెండుసార్లు, సాయంత్రం రెండుసార్లు పఠించడం వల్ల మీకు మంచి ఆత్మధైర్యంతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. ఈ రాశి వారికి నాలుగు అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ అంకెను అలాగే ఈ యొక్క అదృష్ట సంఖ్యను మీకు అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఉంటుంది. శుభమస్తు. నమస్కారం.